విశాఖలో స్థానిక మద్దిలపాలెంలో బుధవారం వైసీపీ నూతన కార్యాలయం ప్రారంభమైంది. కార్యక్రమంలోని వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షుడు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, శాసనమండలి సభ్యురాలు, రాష్ట్ర మహిళా విభాగపు అధ్యక్షురాలు వరుదు కళ్యాణి హాజరు కావడంతో ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యాలయాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, వార్డు అధ్యక్షులు, ఇతర ప్రజా ప్రతినిధులు, రాష్ట్ర మహిళా విభాగపు అధ్యక్షురాలు పేడాడ రమణికుమారి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ నూతన కార్యాలయాన్ని విశాఖపట్నం నడిబొడ్డున మద్దిలపాలెం కృష్ణా కాలేజ్ పక్కన గతంలో ఏదైతే ఇక్కడ కార్యకలాపాలు పార్టీకి సంబంధించినటువంటివి జరిగేవో, తర్వాత పార్టీకి సంబంధించినటువంటి నూతన కార్యాలయ నిర్మాణానికి సంబంధించినటువంటి భూ కేటాయింపులు గత ప్రభుత్వంలో లీజులు ఇవ్వడం, దానికి సంబంధించినటువంటి నిర్మాణాలు చేపట్టడం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి మీద ఏ రకంగా దాన్ని డెమాలిష్ చేయాలి, ఏ రకంగా వాటిని అన్నింటినీ కూడా రద్దు చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మేము దానికి సంబంధించినటువంటి ఫీజులు కానీ, సంబంధించినటువంటి బిల్డింగ్ ప్లాన్కి సంబంధించినటువంటి ఛార్జీలు కానీ అన్నీ కట్టినప్పటికీ కక్షపూరితంగా వాటిని డెమాలిష్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు నోటీసులు ఇవ్వడం, దాని మీద మేము కోర్టుకు వెళ్ళడం, కోర్టులో అవి స్టేలు రావడం, ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి ప్రక్రియలో మళ్ళీ అక్కడ కార్యకలాపాలు ఎక్కడైతే ఎండార్లో గతంలో పార్టీ కార్యాలయం ఉండేదో అక్కడ కార్యకలాపాలు చేయడానికి కోర్టు అడ్డంకులు అన్నీ కూడా ఉండడంతో మళ్ళీ ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అందరికీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి ఇక్కడ మళ్ళీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించాం. దీన్ని పూర్తిస్థాయి ప్రారంభం రేపు 15వ తారీఖున పార్టీ ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ అయినటువంటి విజయసాయి రెడ్డి గారు, అలాగే శాసన మండలి ప్రతిపక్ష నేత అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు, అలాగే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, మాజీ మంత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా రేపు ఆదివారం 15వ తారీఖున పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించబోతా ఉన్నాం. ఈరోజు పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మద్దిలపాలెంలో అది మీకు అందుబాటులో, పత్రికా సోదరులు పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. మా పార్టీ కార్యక్రమాల నిర్వహణకు సంబంధించినటువంటి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అందుబాటులో ఉండేటువంటి విధంగా గతంలో ఇదే కార్యాలయం నుంచి గతంలో ఎన్నికలు 2019లో కూడా ఎన్నికలు ఇదే కార్యాలయం నుంచి చేశాం. గొప్ప విజయాన్ని ఆ రోజు సాధించాం. మళ్ళీ సెంటిమెంట్గా కూడా ఇక్కడి నుంచి అయితే బాగుంటుంది అన్నటువంటి ఉద్దేశంతో పెద్దలందరూ కూడా ఒక నిర్ణయాన్ని తీసుకొని ఇక్కడి నుంచి కార్యాలయాన్ని, కార్యకలాపాలన్నీ కూడా చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో రేపు 15వ తారీఖున పెద్దలు విజయసాయి రెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు అందరి చేతుల మీదుగా కార్యాలయ ప్రారంభోత్సవం చేసి ఆ రోజు నుంచి పూర్తి స్థాయి కార్యకలాపాలన్నీ కూడా ఇక్కడి నుంచి చేయాలని చెప్పి పార్టీ నిర్ణయించింది. ఈరోజు పూజా కార్యక్రమం.